Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చారు. ఎంపీ స్వానిధి చిరు వ్యాపారులకు గుడ్ న్యూస్. ఎలాంటి పూచికత్తు లేకుండా తొంభై వేల రూపాయలు రుణం అయితే ఇవ్వడానికి మన యొక్క ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మీరు మీ స్వంతంగా చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటున్నారా? కానీ నిధుల కొరత కారణంగా ముందుకు సాగలేకపోతున్నారా? ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉండవచ్చు. ఎందుకంటే ఎటువంటి హామీ లేకుండా తొంభై వేల రూపాయల వరకు వ్యాపార రుణాలను అందించే ప్రభుత్వ పథకం గురించి తెలుసుకుందాం. ప్రత్యేక విషయం ఏంటంటే ఈ మొత్తాన్ని పొందడానికి మీరు పెద్దగా కాగితపు పనులు చేయనవసరం లేదు. డబ్బు మీ ఖాతాలకు ఒకే ఒక్క పత్రంతో బదిలీ చేయబడుతుంది. ఎంపీ స్వానిధి స్కీమ్ గురించి మనం తెలుసుకుందాం. కరోనా మహమ్మారి సమయంలో చిన్న వ్యాపారాలు కలిగిన వ్యక్తులు ఎక్కువగా నష్టపోయారు. వీధి వ్యాపారాలు మూసివేయడంతో వారు ఎక్కువగా ప్రభావితమయ్యారు. ఈ చిన్న వ్యాపారాలకు సహాయం చేయడానికి మోడీ ప్రభుత్వం ప్రధానమంత్రి స్వానిధి యోజనను ప్రారంభించింది. ఇది వారి వ్యాపారాలను తిరిగి ప్రారంభించడానికి ఆర్థిక సాయం అందిస్తోంది. గతంలో ఈ ప్రభుత్వ పథకం ఎనభై వేల వరకు రుణాలు అందించింది. దీనిని రెండు వేల ఇరవై ఐదులో తొంభై వేల రూపాయలకు పెంచారు. ప్రధానమంత్రి స్వానిధి యోజన పథకం అతి ముఖ్యమైన లక్షణం ఏంటంటే ప్రభుత్వం ఎటువంటి హామీ లేకుండా రుణాలు అందిస్తుంది. అలాగే స్థిర మొత్తాన్ని మూడు విడతలుగా పంపిణీ చేస్తారు. ప్రభుత్వం రుణం మొత్తాన్ని పెంచడమే కాకుండా దాని పరిమితిని కూడా పెంచిందని గమనించాలి. గత ఆగస్టులో కేంద్ర మంత్రివర్గ ప్రధానమంత్రి స్వానిధి యోజన పొడిగింపును ఆమోదించింది. ఆర్థిక సేవల శాఖ, హోం ప హోం పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సహకారంతో మార్చి ముప్పై ఒకటి రెండు వేల ముప్పై వరకు ఈ పథకాన్ని నిర్వహిస్తుంది. దీనిని మూడు దశలుగా విభజించారు. ఈ పథకం కింద దరఖాస్తుదారులకు చిన్న వ్యాపారం ప్రారంభించడానికి మొదటి విడతగా పదిహేను వేల రూపాయలు అందిస్తారు. రెండవ విడతగా ఇరవై ఐదు వేల రూపాయలు, మూడవ విడతగా యాభై వేల రూపాయలు అందిస్తారు. ప్రభుత్వం ఈ మొత్తాన్ని వారి క్రెడిట్ అర్హత ఆధారంగా నేరుగా పంపిణీ చేస్తుంది.
ఒక పేద వ్యక్తి తన వ్యాపారాన్ని ప్రారంభించడానికి రుణం కోసం దరఖాస్తు చేసుకుంటే ఆమోదం పొందిన తర్వాత అతనికి ఎటువంటి హామీ లేకుండా పదిహేను వేల రూపాయల రుణం లభిస్తుంది. దానిని నిర్ణీత కాలంలోపు మనం చెల్లించాల్సి ఉంటుంది. నిర్ణీత కాల పరిమితిలోపు ఈ మొత్తాన్ని చెల్లించిన తర్వాత మాత్రమే అతను తన వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడానికి మరో ఇరవై ఐదు వేల రూపాయలు మొత్తాన్ని అదే విధంగా తిరిగి చెల్లించాలి. అలాగే అలా చేసిన తర్వాత అతను యాభై వేల రూపాయల మొత్తం రుణం అయితే పొందేందుకు అర్హులవుతారు. మీరు ఏ ప్రభుత్వ బ్యాంకులో అయినా ఎంపీ స్వానిధి యోజన కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపీ స్వానిధి యోజన ఫారం తీసుకొని అంతా సమాచారాన్ని సరిగ్గా పూర్తి చేయాలి. ఫారం నింపిన తర్వాత దాన్ని తనిఖీ చేసి మీ ఆధార్ కార్డు కాపీని జత చేయాలి. మీ బ్యాంకు మీ దరఖాస్తులో నమోదు చేసిన సమాచారాన్ని ధృవీకరించి రుణాన్ని ఆమోదిస్తుంది. మీ దరఖాస్తు ఆమోదించబడిన తర్వాత మీరు మూడు వాయిదాలలో రుణ మొత్తాన్ని పొందడం ప్రారంభిస్తారు. ప్రభుత్వ డేటా ప్రకారం జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రధానమంత్రి స్వానిధి యోజన పథకం కింద ఆరు పాయింట్ ఎనిమిది మిలియన్లకు పైగా లబ్ధిదారులకు పదమూడు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్ల విలువైన తొమ్మిది పాయింట్ ఆరు మిలియన్లకు పైగా రుణాలు పంపిణీ జరిగాయి. దాదాపుగా నాలుగు పాయింట్ ఏడు మిలియన్ల మంది లబ్ధిదారులు డిజిటల్గా యాక్టివ్లో ఉన్నారు. ప్రభుత్వ రుణ పరిమితిని పెంచడం వల్ల ప్రభుత్వ ఖజానాపై ఏడు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు పైగా భారం పెరుగుతుంది. ఈ నిర్ణయం పదకొండు పాయింట్ ఐదు మిలియన్ల మంది వీధి వ్యాపారాలకు కూడా ప్రయోజనం చేకూరుస్తుందని భావిస్తున్నారు. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి మన యొక్క ప్రభుత్వం వారు ఇది శుభవార్తనే చెప్పాలి. dwakra గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలకు, అంటే చిరు వ్యాపారాలు చేసుకుంటున్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలకు ఈ యొక్క పథకం వర్తించే విధంగా మన యొక్క ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటుంది. అయితే ఈ తొంభై వేల రూపాయలను మనకు విడతల వారీగా ఇవ్వడం జరుగుతుందండి. ఒకేసారి ఇవ్వరు. పదిహేను వేల రూపాయలు మొదటి విడతగా, ఇరవై ఐదు వేల రూపాయలు రెండో విడతగా, యాభై వేల రూపాయలు మూడో విడతగా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనం దీన్ని ఆన్లైన్ ద్వారా కూడా వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు అప్లై చేసుకోవచ్చు. సో చాలామందికి ఈ పథకం వర్తింపజేశారు. చాలామంది ఈ పథకానికి సంబంధించి డబ్బులు కూడా పొందుతున్నారు. అలాగే కొంతమందికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తొలి విడతగా ఎవరైతే తీసుకుంటున్నారో వారికి ఆన్లైన్ అప్లికేషన్ అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. వీరికి కొంచెం టైం అయితే ఇచ్చారు. ఈ పథకం ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అప్పుడు మీకు ఈ డబ్బులు అనేది శాంక్షన్ చేస్తారు అని మన యొక్క ప్రభుత్వం వారు చెబుతున్నారు. ఆల్రెడీ ఈ విధానాన్ని చాలామంది dwakra మహిళలు అయితే ఫాలో అవుతున్నారు. సో చాలామంది దగ్గర ఆన్లైన్ అప్లికేషన్ అయితే తీసుకోవడం జరిగింది. వారికి మనకు కొంచెం టైం తర్వాత డబ్బులు ఖాతాల్లో జమ చేస్తాము అని కూడా చెప్పారు. సో ఈ విధంగా అయితే ఎవరైతే చిరు వ్యాపారులు ఉన్నారో వారికి సంబంధించి పిఎం స్వానిధి పథకం కింద రుణం అయితే అందిస్తున్నారు. దీనికి వడ్డీ అయితే లేదండి, వడ్డీ లేని రుణం అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.